హీరోయిన్ samantha ప్రస్తుతం కొన్నాళ్ళు సినిమాలకు గ్యాప్ ఇచ్చిన సంగతి తెలిసిందే. సినిమాలకు దూరంగా ఉండి తన ఆరోగ్యంపై ఫోకస్ చేసింది శామ్. ఇటీవలే పలు దేశాలు తిరిగి తన మానసిక, శారీరక ఆరోగ్యంపై దృష్టి పెట్టింది. ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉంటూ తన బిజినెస్లు, ఫౌండేషన్స్ చూసుకుంటుంది samantha. ఇటీవలే ఓ సినీ నిర్మాణ సంస్థ కూడా స్థాపించినట్లు ప్రకటించింది. త్వరలోనే ఆ సంస్థ నుంచి సినిమాలు రానున్నాయి. ఇక samantha ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా జిమ్ వీడియోలు, తన డాగ్స్ పిక్స్, అలాగే అప్పుడప్పుడు తన ఫోటోలు షేర్ చేస్తూనే ఉంటుంది. తాజాగా ఫ్లవర్ బొకేతో ఓ ఫోటో షేర్ చేసిన samantha ఒక ఆసక్తికర విషయాన్ని తెలిపింది. తనకు వచ్చిన ఫ్లవర్ బొకేతో samantha ఫోటో దిగి ఆ ఫోటోని తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఇలాంటివి చూసినప్పుడు మిక్స్డ్ ఫీలింగ్స్ కలుగుతాయి. ఎందుకంటే లాస్ట్ టైం వీటి వల్లే నేను ఎమర్జెన్సీ రూమ్కి వెళ్లాల్సి వచ్చింది. ఎవరికి పూలంటే ఎలర్జీ ఉంది అని పోస్ట్ చేసింది శామ్. దీంతో ఇప్పుడు samantha పోస్ట్ వైరల్గా మారింది. ఈ పోస్టుతో సమంతకి పూలంటే ఎలర్జీ అని, గతంలో పూల వల్లే శామ్ హాస్పిటల్లో చేరాల్సి వచ్చిందని తెలుస్తుంది. ఇక samantha త్వరగా సినిమాల్లోకి రావాలని అభిమానులు కోరుకుంటున్నారు.